ఏమంటే సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలకు సంబంధించినటువంటి బీసీలో ఉన్నటువంటి మంగళ కులాలకు సంబంధించి బార్బర్ షాపులకు సంబంధించి ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, మున్సిపాలిటీ నుండి అనేకమైనటువంటి కొన్ని లైసెన్స్ ఇస్తారు. ఇప్పుడు చీప్ అండ్ బెస్ట్ అని ఒక బార్బర్ షాపు వేరే వాళ్ళు అదర్స్ పెడుతున్నారు. కొన్ని వందల వేల సంవత్సరాల నుండి ఈ వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్న కొన్ని వేల మంది మున్సిపాలిటీ పరిధిలో, అందులో టీడీపీ పార్టీ కూడా మా వాళ్ళు వెనువెంటూ ఉంటారు, మీకు తెలిసినటువంటి విషయమే. కనుక మాకు ఏదైతే జీవనాధారమైనటువంటి క్షౌర వృత్తిని కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తున్నాము. యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా యువగళ పాదయాత్రలో చెప్పాము, ఆయన కూడా స్పందిస్తామని చెప్పారు.
వచ్చింది వచ్చింది లైట్.
ఇప్పుడు హిందూపూర్ పట్టణంలో చీప్ అండ్ బెస్ట్ అనేది కేవలం 40 రూపాయలకే షేవింగ్ చేయుట, 100 రూపాయలు షేవింగ్ కటింగ్ రెండు చేసి ఒక షాప్ అనేటువంటి ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా మున్సిపాలిటీ పరిధి నుండి ఏంటంటే లైసెన్స్లు ఇవ్వాల్సి ఉంటే అవి రద్దు చేయాలా. మీకు ఓటర్లుగా ప్లస్ మీ శ్రేయోభిలాషులుగా, అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా మా కుటుంబాలన్నీ మీకు వెనువెంటే ఉన్నాయి కాబట్టి మా కాపాడే రక్షణ కల్పించేటువంటి బాధ్యత మీ మీద కావచ్చు. మీరు ఎలాంటి మున్సిపాలిటీలో మొట్టమొదటి పౌరుడు, ప్రథమ పౌరుడు కాబట్టి మీ దృష్టికి మా సమస్యను తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేకూరుస్తారని, అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి మీరు కూడా తీసుకువెళ్ళి, మేము కూడా తీసుకువెళ్తాం, మీరు తీసుకువెళ్ళి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
మేము ముందులాగా లేము సార్ హిందూపూర్లో కూడా. ఇప్పుడు మీరు చెప్పినట్టు క్వాలిటీ అడగండి, మా కౌన్సిలర్కి మెయింటైన్ చేస్తున్నాము.
వాళ్ళు ఎవరి దగ్గర
అమర్ అని వైఎస్ఎస్ అతను ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి అని నెక్లెసెస్ అలాంటివి కూడా ప్రాబ్లం అయితే కొంచెం చెప్తే ఆగిపోతుంది సార్. మేము అతనితో కూడా రిక్వెస్ట్ చేసి మాట్లాడినాము. అతను ఏదో నిఘాయిస్తున్నాడు.
స్పందించడం లేదు సార్.
మీ తరఫున కూడా చాలా కుటుంబాలు రోడ్డు పడిపోతాయి సార్.
400 కుటుంబాలు సార్ మావి.
తరతరాల నుంచి ఇదే వృత్తి చేసుకొని వస్తా
ఇది తప్ప వేరే ఈ వృత్తి తప్ప మాకు వేరే ఏమి తెలియదు సార్. దీని మీదే ఆధారం మాకు. వాళ్ళు ఎవరో ఇక్కడ తమిళనాడు నుంచి వాళ్ళు చెన్నై ఫ్రాన్సెస్ లోకల్ వాళ్ళు అయితే కాదు, ఇప్పుడు నార్త్ సైడ్ వాళ్ళంతా వస్తారు.
పైగా లోకల్ వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచినో వచ్చి ఇక్కడ పైగా.
మేమైతే ఈ ఊర్లోనే ఉన్నాం, ఈ ఊరు తప్పించి వేరే ఊరికి పోలేము. ఇక్కడే మేము బతకాలా. ఇది ఒకటి ఆధారం సార్. ఇది ఒకటి న్యాయం చేయండి.